Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈ వాక్యాన్ని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం పదో వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ఈ వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మన హృదయం అంట శుద్ధ హృదయం ఏమని దేవుని కోరుకోవాలంట. అలాగే స్థిరమైన మనస్సు, స్థిరమైన మనస్సు ద్వారా ఏంటంటే మనం ఏ పని చేసినా లేదంటే ఏ పని తలపెట్టినా స్థిరమైన మనసు కలిగి ఉండటం ద్వారా మన ఆలోచనల్ని, మన కార్యాలని ప్రతీది ఆయన సఫలం చేస్తాడు. అలాగే శుద్ధమైన హృదయం, ఎటువంటి దురాలోచనలు లేదంటే ఎటువంటి చెడు కార్యాలు చేయాలని మనకు అనిపించకూడదు. అలాంటి శుద్ధ హృదయాన్ని కావాలని దేవుని కోరుకోవాలంట. అలా ఒక శుద్ధ హృదయం ఉన్నవారు లేదంటే స్థిరమైన మనసు ఉన్నవారు దేవుని పట్ల నమ్మకంగా ఉంటారు. ఆ నమ్మకము వారు చేసే ప్రతి పనిని విజయవంతం కలిగిస్తుంది. ప్రతి ఒక్కరూ అలా కలిగి ఉండాలని కోరుకుంటూ ఆమేన్.